అర్జునుడు నలుదిశలా ధర్మరాజు కొరకు చూసి కనిపించక భీముని వద్దకు వెళ్ళి అడిగాడు. భీముడు, అర్జున, నేను కౌరవులతో యుద్ధం చేస్తున్నప్పుడు కర్ణుడు ధర్మరాజు శరీరం నిండా బాణాలు వేశాడు. అన్నయ్య యుద్ధభూమిని విడిచి శిబిరానికి వెళ్ళాడు. కృష్ణుడు మన చెంత ఉండగా అన్నయ్యకు ఏమీ కాదు అన్నాడు. అర్జునుడు భీమునితో, భీమా, నేను కర్ణుడితో యుద్ధము చేస్తాను. నీవు వెళ్ళి అన్నయ్య క్షేమము కనుక్కునిరా అన్నాడు. భీముడు, అలాంటి పని నీవు చేస్తావేమో కాని నేను చెయ్యను. భీముడు యుద్ధభూమి నుండి భయపడి పారిపోయాడని లోకులు అనుకుంటారు. అదిగో సంశక్తులు వస్తున్నారు. నేను వారిని ఎదుర్కొంటాను. నీవు వెళ్ళి అన్నయ్య క్షేమం కనుక్కో అన్నాడు. ఇక చేసేది లేక అర్జునుడు, కృష్ణ, మన రథమును త్వరము త్వరగా ధర్మరాజు శిబిరానికి పోనిమ్ము. నాకు అన్నయ్యను చూడాలని ఆతురతగా ఉంది అన్నాడు. అర్జునుడి మాటలు అనుసరించి కృష్ణుడు రథమును ధర్మరాజు శిబిరానికి పోనిచ్చాడు. అర్జునుడు లోనికి ప్రవేశించగానే ఒంటరిగా శయ్య మీద పవలించిన ధర్మరాజు కనిపించగానే అర్జునుడికి మనస్సు కుదుట పడింది. అర్జునుడు ధర్మరాజు పాదాలకు నమస్కరించాడు. అర్జునుడు కర్ణుడిని సంహరించి తన ఆశీర్వాదము కొరకు వచ్చాడనుకొని ధర్మరాజు సంతోషంగా, కృష్ణార్జునులారా, దేవతలకు కూడా జయింప శక్యము కాని కర్ణుడిని, పరశురామ అస్త్రప్రసాదిత కర్ణుడిని, మహాబలవంతుడైన కర్ణుడిని సంహరించి విజయులై వచ్చినందుకు కృష్ణార్జునులను అభినందిస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు కర్ణుడికి జరిగిన యుద్ధములో కర్ణుడు నా సారథిని చంపి పతాకమును విరిచి నా శరీరము నిండా శరములతో నింపాడు. ఆ సమయంలో భీముని చేత చిక్కి నిరాయుధుడైన సుయోధనుడిని రక్షించడానికి వెళ్ళాడు. నేను శిబిరానికి వచ్చాను. అర్జున, కర్ణుడు నాకు చేసిన ఘోర పరాభవానికి నీ వంటి తమ్ముడు ఉన్నందువల్ల అవమాన భారం తీరింది. కర్ణుడిని ఎలా సంహరించావు? అతడి వెంట అతడి తమ్ములు, కుమారులు, అతని బంధువులు, సేనలు ఎప్పుడూ వెన్నంటి ఉంటారు కదా. నీవు మాత్రం గాయపడకుండా కర్ణుడిని చంపి నీ పరాక్రమము లోకానికి నిరూపించావు.
ఆనాడు ద్రౌపదిని అన్న మాటలు నా చెవిలో ఇంకా మారుమ్రోగుతున్నాయి. అర్జున, ద్రౌపది పరావా పరాభవాగ్నిని చల్లార్చావు. అత్యంత గర్వ సమున్నతమైన అతడి తలను ఎలా ఎగరగొట్టావు. అతడు నీ మీద శరప్రయోగం చేస్తున్నప్పుడు నీవు అతడి గుండెలకు గురిపెట్టి కొట్టగా చచ్చాడా అన్నాడు. అన్నయ్య, నేను సంశక్తులతో యుద్ధం చేస్తున్నప్పుడు అశ్వత్థామ తన సేనలతో నన్ను చుట్టుముట్టాడు. నేను ఆ సేనలోని ఐదు వందల రథాలను విరిచి రణభూమిని వారి శవాలతో నింపాను. అశ్వత్థామ నన్ను నా రథాన్ని కనిపించనంతగా శరములతో కప్పి నాకు దిక్కుతోచకుండా చేశాడు. ఆ తర్వాత నేను అతడిని తరిమి కొట్టాను. నీ కొరకు వెతికాను, నీవు కనపడలేదు. భీమసేనుడు నీ గురించి చెప్పాడు. నీ యోగక్షేమాలు కనుక్కోవడానికి వచ్చాను. నా మనస్సు శాంతించింది. ఇక నేను యుద్ధభూమికి వెళ్ళి నీ మనస్సు ఆనందించేలా కర్ణుడిని వధించి తిరిగి వస్తాను అన్నాడు. కర్ణుడు ఇంకా ప్రాణాలతో ఉన్నాడని తెలుసుకొని ధర్మరాజు కోపంతో ఊగిపోయాడు. అర్జున, నేను రణభూమి నుండి తిరిగి వచ్చి మీ అందరికీ చులకన అయ్యాను. నేనే కాదు, భీములు, నకుల సహదేవులు కర్ణుడి చేత ఓడిపోయారు. ఆఖరికి నీవు కృష్ణుడు కూడా కర్ణుడి చేతిలో ఓడిపోయారు. ఇక మనకు యుద్ధభూమిలో పని లేదు. మనమంతా తిరిగి అడవులకు పోయి తాపస వృత్తి స్వీకరిద్దాము. లేకున్నా సుయోధనుడి వద్దకు వెళ్ళి అతడి చెప్పు చేతలలో ఉందాము అన్నాడు. ఆ మాటలకు అర్జునుడి కళ్ళు నిప్పులు కక్కాయి. ధర్మరాజు తిరిగి, అర్జునా, నీవు ఇంతటి వాడివే అని తెలిసినా మనము యుద్ధమునకు దిగక మనకు తోచిన పని చేసేవాళ్ళము. ముందుగా నీవు నాకు కర్ణుడిని చంపటం చేత కాదని చెప్పి ఉంటే ఈ యుద్ధానికి ఎందుకు అంగీకరిస్తాను? అప్రయోజకములమైన మన మనకు రాజ్యమెందుకు? రాజ్య పాలన ఎందుకు? యుద్ధమునకు ముందు కర్ణుడిని వధిస్తానని చెప్పి ఇప్పుడు ఓడిపోయి వచ్చి నన్ను అవమానాల పాలు చేశావు. అసలు నన్ను ఆకాశానికి ఎక్కించి నాలో ఆశలు కల్పించి పాతాళంలోకి నెట్టడమెందుకు? ఆ రోజు కృష్ణుడి ముందు నీవు చెప్పినవన్నీ అసత్యములేనా?
నీవు పుట్టినప్పుడు గొప్ప వీరుడు అవుతావని, శత్రువులను నిర్జిస్తావని ఆకాశవాణి మహామునులు చెప్పారు. నీవు అన్నిటినీ వమ్ము చేశావు. నీవు కర్ణుడిని చంపలేవని తెలియక సుయోధనుడితో వైరము పెట్టుకున్నాను. అర్జున, నీకేమి తక్కువ? దేవతలిచ్చిన రథము అశ్వములు ఉన్నాయి. నీ ధ్వజము మీద కపిధ్వజము ఉన్నది. నీ చేత తిరుగులేని గాండీవము ఉన్నది. అక్షయ తూణీరము ఉంది. అన్నిటికీ మించి దేవదేవుడైన శ్రీకృష్ణుడు సారథిగా నిన్నెప్పుడూ వెన్నంటి ఉన్నాడు. నీవు కర్ణుడి చేతిలో ఎలా ఓడిపోయావో నాకు అర్థము కాలేదు. సుయోధనుడు నీవు కర్ణుడిని జయించలేవని ఎప్పుడో చెప్పాడు. కానీ నేను నమ్మలేదు. నీ పరాక్రమాన్ని నమ్మి భంగపడ్డాను. కోరి కష్టాలు తెచ్చుకున్నాను. మన ఇద్దరినీ మిత్రరాజులు నమ్మి అనవసరంగా తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు అని అనేక నిష్ఠూరోక్తులు పలికిన అర్జునుడు ఏమీ పలకలేదు. ధర్మరాజు ఇంకనూ శాంతించక, కృష్ణ, ఇక లాభం లేదు. కర్ణుడిని జయించటం మన శక్యము కాదని తెలిసింది. సుయోధనాది శత్రు రాజుల ముందు ఘోరావమానం పాలయ్యాను. భీముని దయవలన ప్రాణాలతో బయటపడ్డాను. పాపం భీముడు ఒక్కడే అర్జునుడిలా పారిపోక ప్రాణాలకు తెగించి యుద్ధం చేస్తున్నాడు అని తిరిగి, అర్జున, ఈరోజు అభిమన్యుడు ఘటోత్కచుడు ఉంటే బాగుండేది. అయినా చేసిన పాపాలకు వాళ్ళు మనకు ఎందుకు దక్కుతారు? చుట్టము అంటే ఆపదలో ఆదుకునేవాడు. శ్రీకృష్ణుడి వంటి చుట్టము ఉండగా నీవు యుద్ధభూమి నుండి ఎందుకు వచ్చావు? ఒక్క పని చేయి, నీ గాండీవం కృష్ణుడికిచ్చి నీవు రథము తోలు. ఒక్క క్షణములో కర్ణుడిని వధించి సుయోధనుడి రాజ్యం అపహరించగలడు. నీవు కుంతి గర్భాన ఉండగానే గర్భస్రావం అయి ఉంటే ఇంతటి దుర్గతి పట్టి ఉండేది కాదు కదా అన్నాడు. అన్ని మాటలు మౌనంగా భరించిన అర్జునుడు ఆఖరున ధర్మరాజు నీ గాండీవాన్ని కృష్ణుడికి ఇచ్చి నీవు రథాన్ని తోలు అన్న మాటలు సహించలేకపోయాడు. పక్కనే ఉన్న కత్తి తీసుకొని ధర్మరాజును నరకపోయాడు. కృష్ణుడు అర్జునుడి చెయ్యి పట్టుకుని వారించి, అర్జున, ఇక్కడ కత్తితో పని ఏమి? మనకు శత్రువులు ఎవరూ లేరు కదా. మనం ఇక్కడకు ధర్మరాజు క్షేమంగా ఉన్నాడా లేడా అని చూడవచ్చాము. క్షేమంగా ఉన్నాడని తెలుసుకున్నాము. ఇది సంతోషించవలసిన సమయం కానీ కోపం తెచ్చుకోవలసిన సమయం కాదు అని అన్నాడు కృష్ణుడు.
అర్జునుడు, కృష్ణ, నా గాండీవాన్ని ఎవరికైనా ఇమ్మని అన్న వారి తల నరుకుతానని నా ప్రతిజ్ఞ. ధర్మజుని మాటలు విన్నావు కదా, అలాంటి మాటలు అన్నవాడిని నరకటం ధర్మమే కాని అధర్మం కాదా? కనుక నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుని అసత్య దోషం నెరవేర్చుకుంటాను. పోనీ నీవు లోకజ్ఞానం కలవాడివి కదా, నేను ఏమి చెయ్యాలో చెప్పు అన్నాడు అర్జునుడు కృష్ణుడితో. అప్పుడు కృష్ణుడు, అర్జునా చాలు, వ్యర్థ ప్రేలాపనలు ఆపు. ధర్మాధర్మ విచక్షణ తెలిసిన వారు నీవలే పలుకరు. ఎవరైనా వింటే నీకు పెద్దల ఎడ గౌరవం లేదని అనుకోగలరు. ఏది ధర్మమో ఏది కాదో తెలుసుకుని మాట్లాడు అన్నాడు. సత్యము, అహింస పరమధర్మములు. ఆ సత్యమే అహింసాచరణకు తోడ్పడాలి కానీ హింసను ప్రేరేపించకూడదు. మనం చేసే కర్మలలో ధర్మము సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటుంది. కర్మను ఉచితానుచ ఉచిత అనుచితాలు తెలుసుకుని చెయ్యాలి. నీ అన్నయ్య నీ హితము కోరేవాడు, ధర్మము తెలిసినవాడు, మనకు మహారాజు. అతడిని చంపబోనటం ధర్మం అనిపించుకుంటుందా? తెలిసి తెలియని వయస్సులో చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి ఈ వయస్సులో ధర్మాధర్మ విచక్షణ మరవడం మూర్ఖత్వం అనిపించుకుంటుంది. పెద్దలు ఇందుకు అంగీకరించరు. ధన మాన ప్రాణాలకు ముప్పు వాటిల్లినప్పుడు అసత్యము పలుకుట దోషం కాదు. ఇందుకు నీకు ఒక దృష్టాంతం చెప్తాను అన్నాడు కృష్ణుడు. కృష్ణుడు ఈ విధంగా చెబుతున్నాడు. పూర్వము కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వాడికి పెద్దలు చెప్పిన మాటలు వినే అలవాటు లేదు. తాను నమ్మిందే ఆచరిస్తాడు. అతడు ఒకసారి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు. కొంతమంది దొంగలు దారిన పోయే బాటసారులను తరుముకుంటూ వస్తున్నారు. బాటసారులు తమ తమ ధనము ఆభరణముల మూటలతో ఆశ్రమ సమీపములోని పొదలలో దాక్కున్నారు. బాటసారులను వెదుర్ వెతుక్కుంటూ వచ్చినటువంటి దొంగలు తాము తరుముతూ వస్తున్న బాటసారులు ఎక్కడ ఉన్నారని కౌశికుని అడిగారు. కౌశికుడు ధర్మాధర్మ విచక్షణ లేనివాడు కావటం చేత తనకు అసత్య దోషం చుట్టుకుంటుందని అనుకుని వారు పొదల మాటున దాక్కున్న విషయం చెప్పాడు. దొంగలు బాటసారులను చంపి వారి ధనమును దోచుకున్నారు. మరణానంతరం కౌశికుడు ఘోర నరకానికి పోయాడు అని కృష్ణుడు అర్జునునికి చెప్పి ముగించాడు. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. సెలవు.